Hello hi friends, welcome back to our channel Pavani's world. ఈరోజు అయితే నేను కంది పచ్చడి అయితే చేసి చూపిస్తున్నాను. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, నోటికి ఏదైనా కమ్మగా తినాలనిపించినప్పుడు ఇది చేసుకొని తినొచ్చు అనమాట. చాలా చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కంది పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే నేను ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఒక కప్పు కందిపప్పు అయితే నీట్గా చేసుకునేది అయితే కందిపప్పు అయితే వేసి లో ఫ్లేమ్ పెట్టుకొని దోరగా మంచి వాసన వస్తుందన్నమాట. దోరగా వేయించుకోవాలి. ఇంకా కంది పచ్చడి కోసమే మనము ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు దాంట్లోకి వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి. అలాగే మనం పచ్చడి నూరుకోవడానికి కూడా వేడి నీళ్ళే అనమాట. వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి, చల్లనీళ్ళు పోసుకోకూడదు. వేడి నీళ్ళు మనకు చల్లార్చుకోవాలన్నమాట. మనం చింతపండు కూడా వేడి నీళ్ళతో నానబెట్టుకోవాలి. మనకి పచ్చడి నూరుకునే లోపు మనకు ఆ వేడి నీళ్ళు కూడా చల్లగా అయిపోతాయి, చింతపండు కూడా నానిపోతుంది. ఈ లోపల మనకి కందిబ్యాళ్ళు అయితే మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయన్నమాట. సగం ఆల్మోస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని అలా ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసిన తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు అయితే వేసుకోండి. అలాగే నేను ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసాను. ఇంకా కరివేపాకు ఎండుమిరపకాయలు అవన్నీ మంచిగా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అంత దూరగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా చల్లార్చుకోవాలన్నమాట. ఈ లోపల మనం వేడి చేసి పెట్టుకున్న నీళ్ళు కూడా చల్లగా అవుతాయి, చింతపండు కూడా ఆల్మోస్ట్ నానిపోతుంది. ఇంకా కందిపప్పు అయితే మనం చల్లార్చుకునేది ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఫస్ట్ మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఓన్లీ వాటర్ గిట్ల ఫస్ట్ ఏమీ వేయకుండా రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ఫస్ట్ ఫైన్ పౌడర్గా అయితే ఫస్ట్ ఇది ఒక్కటే మిక్స్ పట్టుకోవాలి. ఫస్టే వాటర్ పోసామనుకోండి సరిగా మిక్స్ అవ్వదు. ఫస్ట్ పొడి పట్టుకున్న తర్వాత చూడండి పొడి పొడిగా అయిపోయింది. బాగా ఫైన్ పౌడర్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వాటర్తో సహా అలాగే వేసేయాలి. తర్వాత దీంట్లోకి ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలన్నమాట. వేసుకొని మనం వేడి చేసి చల్లార్చుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, మీకు మధ్యలో అవసరం పడితే కొద్ది కొద్దిగా వాటరు వేసుకుంటూ చూడండి అలా గట్టి ముద్దలాగా అయితే మనం రుబ్బుకోవాలి. వాటర్ జారుగా వేసుకుంటే ఇది టేస్టీగా ఉండదు. తర్వాత అయితే పోపు పెట్టేసుకునాలి. పోపు పెట్టేసుకుని అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న మనం కంది పచ్చడి అయితే ఇందులోకి వేసేసేయాలన్నమాట. మీకు ఒకవేళ సాల్ట్ కూడా చూసుకోండి, సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు కూడా.
వేసేసుకొని ఇంకా తర్వాత మొత్తం అయితే ఒకసారి మొత్తం పోపులో కలిసిపోయేటట్లయితే ఒకసారి కలిపేసి మనం వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే అయిపోయినట్లే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Take care. Bye bye.